Hello guys, welcome back to our channel Lucky Boys.
Hello guys, welcome back to our channel Lucky Boys.
ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చాలా క్రేజీ వీడియో ఇది వచ్చేసి ఇది వచ్చేసి తెలుసుగా మన ప్రణీత్ చాప తెలుసుగా. అతనికైతే మేమైతే ఒక కంటెంట్ కోసం అయితే మేము అతన్ని లక్కీ బాబా అని చేసేసాము. ఈ వీడియోలో అయితే చూడండి చాలా క్రేజీ
అట్లుంటది మనతోని.
Crazy ఉంటుంది guys.
వస్తుంది.
ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం వీడియో.
ఆ బాబాని చూసి ఆ బాబాని చూసి సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం. ఇంట్లో వచ్చేసి తాత క్యారెక్టర్ అయితే మా తమ్మునికి ఇచ్చేసిన, కుశాల్ అని ఉంటారుగా. సో వీళ్ళిద్దరికి అయితే ఇట్లా ఇవాళ కంటెంట్ గురించి వీడియో అయితే పెట్టేసిన. ఓకే, మా వెళ్ళి చూసేద్దాం మా lucky Baba.
Let start our video.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
నా పేరు లక్కీ బాబా. ఓం హ్రీం బుష్, ఓం హ్రీం స్వాహ, స్వాహ, స్వాహ. తెలుసుగా మీ లక్కీ బాబా, లక్కీ బాబా.
బాబా బాబా మీరేనా లక్కీ బాబా?
అవును, నేనే లక్కీ బాబా. మీకేం కావాలి చెప్పండి.
బాబా బాబా నాకు ఎట్లంటే అవుతుంది బాబా, రోడ్ పైన ఏమంటాడో పడిపోతున్నా బాబా.
మీరు కూర్చోండి, నేను చెప్తా. జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా. ఏమైంది చెప్పు. నేను జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా, జరగబోయేది చెప్తా.
అరే ఏంట్రా ఇది?
నేను పొలం దున్నేటప్పుడు పోయేటప్పుడు నిన్ను మధ్యలో పొలంలో పడిపోయినా బాబా.
నీకు నువ్వు సగ పొలంకే పోతలేవు, కరెక్టేనా?
కరెక్టే బాబా.
నువ్వు పొలంకే పోతలేవు, నీ పంట మొత్తం నాశనం అవుతుంది అక్కడ, పంట మొత్తం నాశనం అవుతుంది అక్కడ. నీకేమైనా తెలుస్తుందా?
ఆ పంట పండాలంటే ఏం చేయాలి చెప్పు చెప్పు బాబా.
నువ్వు చక్కగా నీళ్లు పడతలేవు, అందుకే నీ పొలం మొత్తం నాశనం అవుతుంది. నువ్వు చక్కగా నీళ్లు పడితే నీ పొలం మంచిగా పెరుగుతుంది.
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి బాబా? పొలం పండాలంటే ఎక్కువ
ఎక్కువ పొలం పండాలంటే ఒక ఆయుర్వేదిక్ ఇస్తా.
నీళ్ళు అవుతలేదు బాబా, నించోడానికి వస్తలేదు.
నేను చెప్పాలా? నువ్వు ఒకసారి రోడ్డు పైన గులాబ్ జామున్ కనిపిస్తే తిన్నావు, కానీ అది తిల్లిగా చూస్తే గులాబ్ జామునే కాదు, అది పిల్లి గొద్దెలవి, పిల్లి గొద్దెలవి.
అవును బాబా. మా ఏంటిది బాబా అది? కాదు, మా దోస్తులు ఇస్తే తిందా బాబా.
మీ దోస్తులు పెద్ద దొంగ దోస్తులు.
ఎందుకు ఏం ఏమున్నా నువ్వే బాబా, మాకు ఏమన్నా చెయ్యి బాబా.
ఆగు, నేను చేస్తా కదా, ఆగు. ఓం హ్రీం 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 బుష్ సందర్ సబ్బు మెలోడీ చాక్లెట్, మెలోడీ చాక్లెట్.
ఏం బాబా ఏమంటున్నావు? సంతూర్ సబ్బు అన్నీ ఏంటి బాబా?
సంతూర్.
సరే బాబా, ఇప్పుడు ఏంటి బాబా? నాకు దిక్కు ఏమైనా చేయి బాబా.
చేస్తున్నావు. ఓం హ్రీం హ్రీం స్వాహ స్వాహ.
షాక్ అయ్యావా?
బాబా, మా తాత ఏంది ఇట్లా వాడేసినావు? ఆగు, నేను చేస్తా కదా, నువ్వు ఆగాడ కూర్చోపో, ఆడ కూర్చో. ఎట్లయినా లేపు బాబా మా తాతని. నేను లేపుతా కదా, నువ్వు ఆడ కూర్చో. సరే బాబా. గురువు లేని విద్యరా గుడ్డి విద్య, ఆరాధ్య దైవమే గురువేరా. గురువు గుడు ఎంతో నడువు మహాన్
హే, మళ్ళీ వేస్తాడు.
గురువు నీకు తోడు.
A few minutes later.
అరే ఏంట్రా ఇది?
బాబా నాకు అన్నీ మంచి అయిపోయినాయి బాబా. ఏం చేసి బాబా?
నువ్వు నువ్వు బాత్రూమే పోలేవు, నీకు అట్ట ఎట్లా మంచి అవుతాయి? నువ్వు పల్చ గట్టి అన్నో ఎంత పల్చ గట్టి అన్నో ఎంత ముందు.
అది ఇప్పుడు నేను చేయాలి బాబా?
అయితే నువ్వు ఇగో నీ జాతకం చెప్తా దానికి ఒకటి.
ఏదో తేడాగా ఉందేంటి?
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ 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 చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
బాబా
ఇప్పుడు నీకు అన్నీ మంచి జరుగుతుంది. నేను నీ జాతకం చెప్తున్నా. మీ దోస్తులు మొత్తం దొంగనా కొడుకులు. నీ దగ్గర నీ దగ్గర పైసలు ఉంటేనే వాళ్ళు నీ దగ్గరకు వస్తారు.
ఎందుకు బాబా?
తర్వాత నేను దగ్గర బిడ్డ నీ జాతకం చెప్తా, జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా. తెలుసుగా లక్కీ బాబా, తెలుసుగా లక్కీ బాబా,
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
బాబా. మీ దోస్తులందరూ దొంగనా కొడుకులు.
ఎందుకు బాబా?
వాళ్ళు నీ దగ్గర పైసలు ఉన్నప్పుడే నీ ఎంబడి వస్తారు.
అయితే ఇప్పుడు నేను చేయాలి బాబా?
వాళ్ళు ఎంబడి తిరగొద్దు నువ్వు. ఇంకో మీ దోస్తులు మొత్తము నిన్ను పైసలు ఉన్నంతసేపు వాడుకుంటారు. దాని తర్వాత నిన్ను ఇంకా అసలు నిన్ను పట్టించుకోరు గిట్ట పట్టించుకోరు.
ఇప్పుడు వాళ్ళు మంచి కావాలంటే ఏం చేయాలి బాబా?
ఇగో ఇప్పుడు నీకు ఏమైనా అవసరం ఉందని చెప్పి వాళ్ళకి ఇరవై వేలు అడిగినావు అనుకో, వాళ్ళు లేవురా అని చెప్పి మళ్ళీ కాల్ గిట్ట లిఫ్ట్ చేయరు.
ఆ, ఆ.
అదే నీ దగ్గర పైసలు ఉన్నప్పుడైతే డేలు వచ్చి నీ దగ్గర పైసలు మొత్తం ఖతమయ్యేదాకా తిరుగుతారు, పైసలు మొత్తం ఖతమయ్యేదాకా తిరుగుతారు.
హే, మళ్ళీ వేస్తాడు.
కరెక్టా కదా?
అవును బాబా, మీరు నిజమే చెప్తుర్రు.
మొత్తం నిజమే చెప్తా. నువ్వు పొద్దు పొద్దున లేవంగానే బాత్రూమ్ పోతావు, దాని తర్వాత బ్రష్ చేస్తావు, దాని తర్వాత స్నానం చేస్తావా, బయటికి వెళ్తావు కదా, వెళ్ళంగానే మళ్ళీ మధ్యాహ్నం మీ ఇంట్లోకి పోతావు, కరెక్టా కదా?
అవును బాబా. అవును. చేస్తా బాబా. వెళ్తా. అవును. కరెక్టే బాబా.
మళ్ళీ ఇంట్లోకి పోగానే నువ్వు అన్నం తింటావు కదా మధ్యాహ్నం.
తింటా తింటా.
తిన్న తర్వాత నేను నీకు నా దగ్గరికి పదమూడు రోజులు రా, పదమూడు నిమ్మకాయలు ఇస్తా, షరబత్ చేసుకొని తాగు, షరబత్ చేసుకొని తాగు.
ఆ, ఈ బాబా. ఆ, ఆ.
మ్యూజిక్.
పదమూడు రోజులు.
పదమూడు రోజులు నా దగ్గరకు వస్తే నిమ్మకాయ ఇస్తా నీకు.
ఆ,
ఇవాళ నిమ్మకాయ ఇప్పుడు ఎట్లయితే వేసినానో అట్లనే నీకు పదమూడు రోజులు చేస్తా.
ఆ. సరే బాబా.
నువ్వు పదమూడు రోజులు నా దగ్గరకు వచ్చినావు అనుకో, నీకు ఇంక అన్ని మంచి రోజులే, సరేనా?
ఆ, సరే బాబా. మీ దగ్గరికి అందరినీ మా ఫ్యామిలీ మన అందరిని తీసుకొస్తా బాబా. ఇప్పుడు మీరే మాకు దిక్కు. ఇప్పుడు మాకు పొలం,
మీ మీ ఇల్లు మొత్తం మంచిగా అయ్యేటట్టు నేను చూసుకుంటా.
మా పొలం ఎక్కువ పండాలంటే ఇప్పుడు ఏం చేయాలి బాబా?
మీ పొలం ఎక్కువ వండాలంటే నీళ్ళు పోయాలి నువ్వు డైలీ,
ఆ,
సరేనా?
సరే బాబా.
మీ పొలం మీ పొలమేగా మీకు దిక్కు, మీకు అందరికీ తిండి పెట్టేది మీ పొలమే కదా.
అవును బాబా. అవును బాబా.
మీ మీ పొలంకి ఏం కాకుండా నేను చూసుకుంటా, తెలుసు కదా లక్కీ బావా.
Twenty minutes later.
ఇది పెద్ద అడవిలోకి వెళ్ళి మూలికలు పోగు చేసి తయారు చేసిన వాజిలెన్, వాజిలెన్ తెలుసు
అరే ఏంట్రా ఇది?
కదా, లక్కీ బాబా. ఇది ఎక్కడా దొరకదు.
ఒకసారి
దీని ప్రైస్ ఎంత తెలుసా? కేవలం నైంటీ నైన్ రూపీస్.
ఒకసారి ముట్టుకోవచ్చా బాబా? ఓకే బాబా.
ఏ చూడదు ఇది, మీరు మాత్రం చూడు, ఒకసారి నేను నీకు పెడతా.
బాబా బాబా మంచి స్మెల్ వస్తుంది బాబా.
ఇది అయితే కేవలం నైంటీ నైన్ రూపీసే, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సరే బాబా, నాకు ఒకటి తెప్పిస్తారా?
ఇగో ఈ ఆయుర్వేదిక్ కావాలంటే ఒక నెంబర్ నీకు రాసిస్తా, eight zero three zero four eight zero three zero four call చేయండి.
उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
ఓకే బాబా.
కాల్ చేస్తే ఈ ఆయుర్వేదిక్ అనేది మీకు ఇస్తుంది, మీకు ఇస్తుంది, మీకు ఇస్తారు,
సరే బాబా.
తెలుసు కదా. బోరాన్ బాబా.
ఎప్పటికైతే నాకు పొలం అన్ని పండేటట్టు చూడు. ఇప్పుడు నేను వెళ్ళొచ్చా బాబా?
ఆ వెళ్ళొచ్చు, ఆగండి. ఆయుష్మాన్ బాబా.
ధన్యవాదాలు బాబా.
సో గాయస్, మీరైతే చూసేసిర్రు కదా, ఇవాళ వీడియో అయితే చాలా క్రేజీ అంటే కామెడీ అయిపోయింది. చూసిరుగా గాయస్, మన బొర మన లక్కీ బాబా అయితే ఇక్కడనే ఉండు బాబా.
చెప్పండి బాబా. బాబా కాదేం కాదు తెలిసి ప్రణీత్ అంటారు నన్ను. ఏదో కంటెంట్ కోసం చేసిన నేను ఇది.
మీరు కామెంట్లు ఏమన్నా పెట్టండి, మేమైతే చేసి చూపిస్తాం.
సో
కామెంట్లలో అయితే ఏదైనా పెట్టండి. ఇప్పుడు ఎవరి పైన అయితే నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేయాలో కామెంట్లలో అయితే పెట్టేసేయండి.
సో గాయస్ చూసిరుగా మా లక్కీ బాయ్స్ అనే ఛానల్లో ఇట్లా మంచిగా ఇలా
లక్కీ బాబా అని అయితే కొత్తగా వచ్చేసిండే, ఫుల్ క్రేజ్ ఉంది గైస్. ఇప్పుడైతే చూడండి మీరు వీడియో.
సో
బాబా లేదు ఏం లేదు గాయస్, నేను వచ్చి పనేది ఆడు ఇట్లా పేరు ఇచ్చినాం.
రణిచ్చామంటారు. సో ఇది చూసినాక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో
బాయ్.
ఓకే,
ఎట్లయితే ఈ వీడియో ఎట్లయితే అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి.
ఓకే.
కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి గాయస్. Okay, bye.
Bye.